Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ మామిడికాయ ముక్కల పచ్చడిని చూపించబోతున్నానండి. అయితే మామిడికాయ ముక్కల పచ్చళ్ళు అయితే మాత్రం మన ఆవపిండి, మెంతులు, వెల్లుల్లి వేసుకుంటాం కదా, ఇవేమీ వెయ్యకపోయినా కూడా దానికన్నా ఇంకా బాగా టేస్ట్ వచ్చేటువంటి పెసరపిండి ఆవకాయని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీడియం సైజు 2 మామిడికాయలు తీసుకున్నానండి. వీటిని మంచినీళ్ళతో శుభ్రంగా కడుక్కొని తడన్నది ఎక్కడా లేకుండా పొడిగుడ్డతో తుడుచుకుని ఫ్యాన్ కింద ఒక్క 10 నిమిషాలు పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయిన తర్వాత ఈ మామిడికాయని అన్నవి మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. నేను ముందుగానే మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇలా వచ్చినటువంటి మామిడికాయ ముక్కల్ని ఏదైనా ఒక గిన్నె కానీ లేదా బౌల్తోనైనా కానీ కొలుచుకున్నాం అనుకోండి, నెక్స్ట్ వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం పర్ఫెక్ట్గా కొలుచుకోవచ్చు అన్నమాట. ఇలా కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని, ఇదిగోండి మామిడికాయ ముక్కల్ని నేనైతే ఒక చిన్న బౌల్తో కొలుచుకున్నానండి. ఇక్కడ 2 కప్పుల మామిడికాయ ముక్కలు వచ్చాయన్నమాట. వీటిని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని మన 2 కప్పుల మామిడికాయ ముక్కలకి హాఫ్ కప్పు పెసరపప్పును వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పెసరపప్పు అన్నది ఎక్కడా మాడిపోకుండా మంచి సువాసన వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లార పెట్టుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. మనం ఇలా చేసుకోవటం వల్ల ఆవపిండి, మెంతులు వేయకపోయినా కూడా మంచి టేస్ట్ అన్నది వస్తుందన్నమాట ఆవకాయకి. ఇలా రెడీ చేసుకున్నటువంటి పెసరపిండిని మనం ముందుగా కొలిచి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల్లోకి వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు పచ్చడి కారం అండి. తర్వాత దీనిలోకి పావు కప్పు ఉప్పును కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతోని 1 కప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అన్నది పల్లి నూనె కానీ లేదా నువ్వుల నూనె అయినా తీసుకోవచ్చు అనమాట. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను. ఇలా నూనెను కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకుని ఒక 2 రోజులు పక్కన పెట్టుకుందామండి. అంతేకాదండి, ఈ పచ్చడికి మామిడికాయ అన్నది పుల్లగా ఉన్నదనుకోండి టేస్ట్ అన్నది బాగుంటుంది. అంతేకాదు ఆయిల్ అన్నది కూడా ఇంత యూజ్ చేయని అవసరం లేదనమాట.
ఇలా కలుపుకున్న తర్వాత నేను రెండో రోజు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో కదా మన ఆవకాయ. కాకపోతే కొంచెం ఆయిల్ అన్నది తక్కువైనట్టు నాకు అనిపిస్తుంది అనమాట. అందుకని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అండి మామిడికాయ ముక్కల పచ్చడిలోకి ఆవపిండి, మెంతులు, వెల్లుల్లి లేకపోయినా దానికి మించినటువంటి టేస్ట్ రావాలంటే ఒక్కసారి ఇలా పెసరపిండి ఆవకాయని ట్రై చేసి చూడండి. మనం తింటున్నప్పుడు రుచి అన్నది నాలుక మీద నాట్యం ఆడాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.